Hi, hello, namaste, welcome to TeluguOne. This is Siveshri. Cinema తీసినంత ఈజీగా రిలీజ్ చేయడం కష్టమని ప్రతి నిర్మాతకి తెలుసు. కొన్ని సినిమాలు అనుకున్న బడ్జెట్ కంటే ఎక్కువ ఖర్చు పెట్టాల్సి రావడం, తద్వారా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ పెరిగిపోయి సినిమా రిలీజ్ అవ్వడం సమస్యగా మారుతుంది. కొన్ని సినిమాలకు బిజినెస్ అవ్వని కారణంగా రిలీజ్ లేట్ అవుతుంది. మరికొన్ని సినిమాలకు ఇలాంటి సమస్యలేవీ లేకపోయినా సెన్సార్ వల్ల సమస్య ఏర్పడుతుంది. దానివల్ల నిర్మాత అనుకున్న సమయానికి సినిమాను రిలీజ్ చేయలేకపోతాడు. అలాంటి సమస్యే megastar chiranjeevi నటించిన ఓ సినిమాకి జరిగింది. దానివల్ల రెండు నెలల పాటు రిలీజ్ పోస్ట్ పోన్ అవుతూనే వచ్చింది. అన్ని సెన్సార్ సమస్యలు తొలగిపోయి సినిమా అయిన తర్వాత సూపర్ హిట్ టాక్ తెచ్చుకొని ఐదు వందల యాభై రోజులు ప్రదర్శింపబడింది. ఆ సినిమాయే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య. కోడి రామకృష్ణను దర్శకుడిగా పరిచయం చేస్తూ కె రాఘవ నిర్మించిన సినిమా అది. ఈ సినిమాకి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అప్పటి వరకు కథ రచయితగా, మాటల రచయితగా ముప్పై ఏళ్లు అనుభవం సంపాదించుకున్న గొల్లపూడి మారుతీరావు ఈ సినిమా ద్వారానే నటుడిగా పరిచయం అయ్యారు. మరో ప్రత్యేకత ఏమిటంటే దర్శకరత్న దాసరి నారాయణరావు స్వర్గం నరకం చిత్రం దర్శకుడిగా పరిచయం చేసిన ప్రముఖ నిర్మాత కె రాఘవ ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య చిత్రం ద్వారా దాసరి శిష్యుడు కోడి రామకృష్ణను దర్శకుడిగా పరిచయం చేశారు. అసలు ఈ సినిమా ఎలా మొదలైంది? కోడి రామకృష్ణ దర్శకుడిగా అవకాశం ఎలా సంపాదించుకోగలిగారు? అతని మొదటి సినిమా సెన్సార్ సమస్యలో చిక్కుకోవడానికి కారణమేమిటి అనే విషయాల గురించి చాలా కాలం క్రితం ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు కోడి రామకృష్ణ. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నాటకాల్లో నటిస్తూ చిన్నతనం నుంచే మంచి పేరు తెచ్చుకున్న కోడి రామకృష్ణకు సినిమాల్లో కూడా నటుడిగా పేరు తెచ్చుకోవాలని ఉండేది. ఆ సమయంలో దాసరి నారాయణరావు దర్శకత్వంలో రూపొందిన తాత మనవడు చిత్రం రిలీజ్ అయింది. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వడం, ఎక్కడ చూసినా ఆ సినిమా గురించే అందరూ మాట్లాడుకోవడం చూసిన కోడి రామకృష్ణకు డైరెక్షన్ వైపు గాలి మళ్ళింది. ఎన్నో ప్రయత్నాల తర్వాత దాసరి నారాయణరావు దగ్గర శిష్యుడిగా చేరారు కోడి రామకృష్ణ. ఎన్నో సినిమాలకు దాసరి దగ్గర పనిచేసిన కోడి రామకృష్ణను కూడా దర్శకుడిగా పరిచయం చేయాలని కె రాఘవ నిర్ణయించుకున్నారు. అనుకున్న విధంగానే తరంగిణి చిత్రం చేసే అవకాశం ఇచ్చారు. సినిమాకి సంబంధించిన పాటలు కూడా రికార్డు చేశారు. నటీనటుల ఎంపిక కూడా జరిగిపోయింది. అయితే చివరి నిమిషంలో రాఘవ తన నిర్ణయం మార్చుకున్నారు. నువ్వు డైరెక్టర్గా పరిచయం అయ్యే సినిమాకు మంచి కాస్టింగ్ ఉండాలి, మరో కథ రెడీ చెయ్యి అని చెప్పారు. మరో ఆరు నెలలు కష్టపడి ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య కథను తయారు చేశారు రామకృష్ణ. ఈ సినిమాలో chiranjeevi హీరో అయితే బాగుంటుందని అనుకున్నారు. కానీ రాఘవ మాత్రం తన బడ్జెట్కి తగ్గ హీరోని చూడమని చెప్పారు. ఎలాగో అలా ఆయన్ని ఒప్పించి చిరంజీవితోనే తన మొదటి సినిమాను స్టార్ట్ చేశారు కోడి రామకృష్ణ. ఈ సినిమాలో పూర్ణిమ క్యారెక్టర్ చుట్టూ సినిమా తిరుగుతుంది. అయినా ఎలాంటి ఈగోలకు పోకుండా chiranjeevi ఎంతో సహకరించి సినిమాను పూర్తి చేశారు. సక్సెస్ఫుల్గా సినిమా షూటింగ్ పూర్తయింది. అయితే ఈ సినిమాకి సెన్సార్ సమస్య ఎదురైంది.
టైటిల్ కట్ చేశారు, రెండు పాటలు కట్ చేశారు. అంతేకాదు సినిమాలో నాలుగు వేల ఫీట్స్ను కూడా కట్ చేశారు. ఈ విషయంలో రాఘవ చాలా ఫైర్ అయ్యారు. నేను సెన్సార్కి ఇవ్వనని పట్టుబట్టారు. దీనికి సంబంధించి ఇరవై నాలుగు మీటింగ్స్ జరిగాయి. ఒక పక్క ఇండస్ట్రీలోని హేమాహేమీలు, మరోపక్క సెన్సార్ సభ్యులు. ఇది కామెడీ సినిమా, ఇంత కట్ చేస్తే ఎలా అనేది ఇండస్ట్రీ ప్రశ్న. అలా రెండు నెలలు మీటింగ్స్ జరిగాయి. ఆ తర్వాత సెన్సార్ ఆఫీసర్ మారారు. అది కామెడీ సినిమా అని చెప్తున్నారు, మీరు మాత్రం సినిమా బ్యాడ్ అంటున్నారని వచ్చిన కొత్త ఆఫీసర్ సెన్సార్ వారిని తిట్టారట. ఆయన కోసం ఓ స్పెషల్ ప్రివ్యూ వేశారు. సెన్సార్ ఆఫీసర్తో పాటు సభ్యులంతా మళ్లీ సినిమా చూశారు. ఫైనల్గా టైటిల్ ఓకే చేశారు. రెండు పాటలతో పాటు కట్ చేసిన నాలుగు వేల ఫీట్స్ కూడా ఉంచారు. కానీ ఒక షాట్ మాత్రం తీసేయాలని చెప్పారు. దానికి కూడా రాఘవ ఒప్పుకోలేదు. చివరికి నిర్మాత డివిఎస్ రాజు కలగజేసుకొని రాఘవకు నచ్చ చెప్పారు. సినిమాలో గొల్లపూడి భార్యకు స్లీపింగ్ పిల్స్ ఇచ్చి అదే బెడ్పై వేరే అమ్మాయితో ఉంటాడు. దానికి సెన్సార్ అభ్యంతరం చెప్పింది. పక్క గదిలో వారిద్దరూ బెడ్పై ఉన్నట్టు చూపించమని చెప్పారు. ఆ షాట్ను మార్చిన తర్వాత సర్టిఫికేట్ ఇచ్చారు. అలా అనుకున్న డేట్కి రెండు నెలలు ఆలస్యంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఇరవై మూడున ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్య విడుదలై విజయం సాధించింది. ఎనిమిది కేంద్రాల్లో యాభై రోజులు, రెండు కేంద్రాల్లో వంద రోజులు రన్ అయ్యింది. షిఫ్ట్ సిస్టమ్స్లో హైదరాబాద్లోని కొన్ని థియేటర్స్లో ఈ సినిమా ఐదు వందల అరవై రోజులు ప్రదర్శింపబడింది.